ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని సీతారామ ప్రాజెక్టు బ్యాక్ డ్రాప్ లో పొలిటికల్ రగడ మొదలైంది. మాజీ మంత్రి హరీష్ రావు వర్సెస్ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నట్టుగా సమస్య మారింది. సీతారామ ప్రాజెక్టు ట్రయల్ రన్ ను నిన్న ఇతర మంత్రులతో కలిసి తుమ్మల ప్రారంభించారు. దానిపై స్పందించిన హరీష్ రావు కాంగ్రెస్ నేతలది క్రెడిట్ ఫైట్ గా విమర్శించారు. ఈ అంశంపై తాజాగా కన్నీళ్లు పెట్టుకున్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రాజకీయ నాయకులను చూస్తే బాధేస్తుందన్నారు మంత్రి. తాను అనుభవించే నాయకులే అభిమానించే నాయకులే ఉనికి కోసం అబద్ధాలు చెబుతున్నారని, తాను బటన్ నొక్కింది సంబరాల కోసం కాదని ఆయన అన్నారు. మీరు క్రెడిట్ తీసుకుంటే కూడా బాధలేదన్నారు. తాను సంకుచిత మనిషిని అని కాదన్నారు. ఇక కీర్తి ప్రతిష్టల కోసం వెంపర్లాడడం తనకు రాదన్నారు. ప్రజాధన దుర్వినియోగం కాకూడదనే ప్రాజెక్టు పనులు పూర్తి చేసినట్టు చెప్పారు మంత్రి. తాను ఫ్లెక్సీ నాయకుడిని కాదన్నారు. ఇక సాగర్ పై తన ముద్ర కూడా ఉందని, ఆయన నీళ్లు చల్లుకోలేదని ఎద్దేవా చేశారు. తాము చేపడితే మీరు బటన్ నొక్కడం ఉండబోదన్నారు తుమ్మల నాగేశ్వరరావు.
సో ఆ రోజు వారు చెప్పింది నా జీవిత కల ఆకాంక్ష అని చెప్పి ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. మరి ఈరోజు ఆ పార్టీ నాయకులు ఏం మాట్లాడుతుండో కూడా మనం చూస్తూ ఉన్నాం. నేను అడుగుతున్నా తుమ్మల నాగేశ్వరరావు గారిని, సీతారామ ప్రాజెక్టు నిర్మాణం ఇది బీఆర్ఎస్ పార్టీ ఘనత కాదని గుండెల మీద చేసుకొని చెప్పమనండి. నిజంగా కేసీఆర్ లేకుండా ఇంకొకరుంటే అంత గొప్పగా ఖమ్మం జిల్లా గురించి సీతారామ ప్రాజెక్టు గురించి రూపకల్పన జరిగేదా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు. ఇప్పుడు వారి తుమ్మల గారే చెప్పాలి మరిగా. సో ఆ రోజు వారు చెప్పింది నా జీవిత కల ఆకాంక్ష అని చెప్పి ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. మరి ఈరోజు ఆ పార్టీ నాయకులు ఏం మాట్లాడుతుండో కూడా మనం చూస్తూ ఉన్నాం. నేను అడుగుతున్నా తుమ్మల నాగేశ్వరరావు గారిని, సీతారామ ప్రాజెక్టు నిర్మాణం ఇది బీఆర్ఎస్ పార్టీ ఘనత కాదని గుండెల మీద చేసుకొని చెప్పమనండి.
మిత్రులు, మాజీ ఇరిగేషన్ మంత్రులు, మాజీ ఆర్థిక మంత్రి ఆయన గారు కూడా ఈ పథకం పట్ల ఆయన మాట్లాడిన తీరు ఇప్పుడు పూర్తయింది కేవలం పంప్ హౌస్లు మూడు మాత్రమే. టన్నెల్స్ పూర్తి కాకుండా, ఈ నూట యాభై ఐదు స్ట్రక్చర్లు పూర్తి కాకుండా, ఫీల్డ్ ఛానల్స్ లేకుండా, డిస్ట్రిబ్యూటరీస్ లేకుండా ఒక ఎకరానికి కూడా నీళ్లు రావు. రావాలంటే ఇంకొక ఐదు సంవత్సరాలు కావాలి, ఇంకొక పదివేల కోట్లు కావాలి. అప్పుడు దాకా వేచి ఉండకూడదనే ఉద్దేశంతో ఈనాటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని ఒప్పించి, ఇరిగేషన్ మంత్రిని ఒప్పించి, రెండుసార్లు పిలిపించి ఈ పథకం తీసుకున్నా తప్ప నేను బటన్ నొక్కటానికి కాదు. నా జీవిత కోరిక కాబట్టి ఆ ప్రాజెక్టులో అడ్వైజర్ అయిన పెంటారెడ్డి గారు ఆయనతోటి నొక్కించి అక్కడ ప్రజాప్రతినిధులతోటి కొబ్బరికాయ కొట్టించా. నేను ప్రేక్షకుడికి మాదిరిగా నుంచున్నా. రాష్ట్ర మంత్రిగా ఉండి కూడా ఆ నీళ్లు చూడాలనే తాపత్రయంతో వెళ్ళా తప్ప నేను ప్రచారం కోసమో క్రెడిట్ కోసమో ఈ ప్రాజెక్టుల నిర్మాణం చేయలేదు.
మిత్రులు, మాజీ ఇరిగేషన్ మంత్రులు, మాజీ ఆర్థిక మంత్రి ఆయన గారు కూడా ఈ పథకం పట్ల ఆయన మాట్లాడిన తీరు. ఇప్పుడు పూర్తయింది కేవలం పంప్ హౌసులు మూడు మాత్రమే. టన్నెల్స్ పూర్తి కాకుండా, ఈ నూట యాభై ఐదు స్ట్రక్చర్లు పూర్తి కాకుండా.